Hi hello welcome back to our channel. తమ్మనీళ్ళు చూశారు కదండి, Svamitava సర్వే గురించి ఈరోజు మాట్లాడుకుందాం అనమాట అండి. D-పట్టా ఇచ్చిన భూములకు P P M cards, property parcel card ఇస్తారా? అలాగే రోడ్డు, చెరువుల మీద మరియు ఇతర దారుల మీద నిర్మాణం చేసుకున్న వాటిని ఈ స్వామిత్వాలో ఏం చేస్తారని మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం అనమాట అండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, ఇది ఇంకా మరింత మందికి వెళ్ళటం జరుగుతుంది. ఈ వీడియో వాళ్ళకు కూడా యూజ్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట అండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ Svamitava సర్వే గురించి చాలామందికి డౌట్లు ఉండడం జరిగినాయి అనమాట అండి. అంటే ఈ Svamitava సర్వేలో S W L A సాంఘిక సంక్షేమ భూసేకరణ ఉన్నటువంటి వాటిలో పట్టా ఇచ్చిన భూముల్లో వాళ్ళకి సర్వే చేసి వాటికి ఈ ఏదైతే ఉందో ppmకార్డు అనేవి ఇస్తారా లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారనమాట అండి. వా కామెంట్ సెక్షన్లో ఈ విధంగా అడగడం జరుగుతుందనమాట అండి. అసైన్డ్ స్థలాలకు కూడా సర్వే చేసి ఈ ppmకార్డు ఇస్తారా అని చెప్పి అడగడం జరిగిందనమాట అండి. చూడండి, ఇలా కట్టబోయిన నాగేశ్వరరావు గారు అనేది అడిగారనమాట అండి. ఒకసారి మనం ఈ వీడియోలో ఈ ఏదైతే ఉందో S W L A social welfare land acquisition ఈ పట్టా భూములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా ఈ Svamitava సర్వేలో వాళ్ళకి ఏ విధమైన ppmకార్డు ఇస్తారా ఎవరనేది మనం పూర్తిగా మాట్లాడుకుందాం అనమాట అండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ఇలా ఎవరైతే పట్టా ఉండి లేదా పట్టా లేకుండా ఎవరైతే ఈ ఎస్డబ్ల్యూఎల్ఏలో స్థలాలు కొనుక్కోని కానీ లేదంటే పట్టా కలిగిన ఉన్నటువంటి వారు వారి యొక్క అనుభవాన్ని మాత్రం నిర్ధారించి దాన్ని ఆర్ఓఆర్ రికార్డ్ ఆఫ్ రైట్స్లో మాత్రం ఎంటర్ చేయడం జరుగుతుందన్నమాట అండి. నిజం చెప్పాలంటే వీళ్ళకి ppmకార్డు అనేది ఇవ్వరండి. ఎందుకని ఇది ట్వంటీ టూ ఏలో ఉంటుంది. కాకపోతే నేను ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మీకు ఒకటి, ఇలా ఫైనల్ ఆర్ఓఆర్లో వాళ్ళ పేరు మాత్రం నమోదై మాత్రం ఉండడం జరుగుతుందన్నమాట అండి. వాళ్ళకి ఏ విధమైన ppmకార్డు అనేది రాదు. ఓన్లీ ఈ ppmకార్డు అనేది గ్రామ కంటాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఉప ఇస్తారనమాట అండి. మరి ఇంకెందుకండి, మరి దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఒక విషయం గుర్తుంచుకోండి, మీది మీ నేమ్ అనేది ఈ ఫైనల్ ఆర్ఓఆర్లో ఇప్పుడు నేను డిస్ప్లేలో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా చూపించిన విధంగా మీకు ఫైనల్ ఆర్ఓఆర్లో మీ నేమ్ అనేది నమోదు చేస్తారు. ఇలా నమోదు చేయడం వల్ల ఏంటండి, రేపు ఒక రికార్డ్ అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది అనమాట అండి. అంటే మీ పేరు ఉంటుంది కానీ మీకు ఇక్కడ చూడండి క్లాసిఫికేషన్ అని ఉంటుంది, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ క్లాసిఫికేషన్ దగ్గర అసైన్మెంట్ ల్యాండ్ అని ఉంటుంది అనమాట అండి. సో ఆ అసైన్మెంట్ ల్యాండ్ నుండి పక్కన చూడండి, దాంట్లో చూపించిన విధంగా ఏదైతే ఉందో అక్కడ మీ నేమ్ అనేది మాత్రం ఉంటుంది అనమాట అండి. ఒకవేళ ఎప్పుడైనా ప్రభుత్వం డెసిషన్ తీసుకుని ఎవరైతే ఒరిజినల్ ఎస్ఐని పట్టా కలిగి ఉన్నారో వాళ్ళకి రెగ్యులరైజ్ చేయమంటే ఈ డేటా అంతా కూడా ఉపయోగపడుద్ది అనమాట అండి.
కానీ ఇక్కడ ఒక్కోసారి ఏమవుతుందన్నమాట అండి, కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ ఎస్డబ్ల్యూఎల్ఏలో ల్యాండ్లో భూమిని కొనుగోలు చేస్తున్నారు అనమాట అండి. అంటే సర్వే నెంబరు వేరే చోట రాసుకోవడం, భూమి ఇక్కడ చూపించుకుని దీన్ని వేరే వ్యక్తుల దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒక కేసు. కొంతమంది దగ్గర కొంతమందిది అది అబ్జెక్షనబుల్ ల్యాండ్ అన్న అదే సర్వే నెంబర్తో కూడా రిజిస్ట్రేషన్ జరగడం జరిగిపోద్ది. ఇది ఏ కేసు అండి? దీనికి సంబంధించినటువంటి twenty two A data particular sub register కార్యాలయంలో లేకపోవడం, చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల కొన్ని అనేవి రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అనమాట అండి. ఏది ఏమైనా సరే ట్వంటీ టూ ఏలో ఉన్న భూమికి ఏ విధమైన ఇవి రాదు, మీ నేమ్ మాత్రమే దాని మీద ఆ ఫైనల్ ఆర్ఓ మీద ఆర్ఓఆర్ల మీద ఉంచుతారనమాట అండి. సో ఇంకా మిగిలిన ఏ అయితే ఉన్నాయో ఎంక్రోచ్మెంట్లు, రోడ్లు, చెరువులు, ఇలా ట్వంటీ టూలో ఎనెక్జర్ టూలో ఉన్నటువంటి వాటి మీద మీరు ఏమైనా నిర్మాణం జరిగితే అటువంటి వాటి మీద అసలు అసలు పీపీఎంఏ అసలు ఆన్లైన్లో పేరు మాత్రం మాత్రం ఎంటర్ చేయడం జరగదనమాట అండి. అవన్నీ కూడా తీసేస్తారు. అంటే ఏంటి, రికార్డ్ అనేది చేయరనమాట అండి. ఆ విషయం గుర్తుంచుకోండి. చెరువులు నేను తమ్మనీల్లో చూపించిన విధంగా రోడ్స్, చెరువులు, దారులు ఇలాంటి వాటి మీద ఉన్నాయన్నీ కూడా అన్నీ కూడా ఎంక్రోచ్మెంట్లోకి వస్తాయన్నమాట అండి. అవి నిషేధిత జాబితాలో ఎనెక్జర్ టూలో నమోదు చేసిన ఎప్పుడు కూడా అవి ఏ విధమైన ఇవి జరగవని మాత్రం చెప్తున్నాను అనమాట అండి. ఇకపోతే గ్రామకంఠంలో ఉన్న ల్యాండ్స్కి, మరి గ్రామకంఠంలో ఉన్న ల్యాండ్స్కి ఆల్రెడీ మాకు డాక్యుమెంట్ ఉన్నాయండి, దీనివల్ల మాకు ఉపయోగం ఏంటి అని చెప్పి అన్నట్లయితే దీనివల్ల ఒక ఉపయోగం ఏంటి, ఈ ఉపయోగం అనేది నేను చెప్తున్నాను చూడండి. మీకు డాక్యుమెంట్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు డాక్యుమెంట్ రాయించుకుంటున్నారు, ఎవరి దగ్గర అండి? సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళి రిజిస్టర్ గారి చేత మీరు డాక్యుమెంట్ అనేది చేయించుకుంటున్నారు. ఓకే, బాగానే ఉంది. భూమి తగ్గుతుంది లేదా పక్క వ్యక్తితో డిస్ప్యూట్ అనేది రావడం జరుగుతుంది. మీరు ఎవరిని కాంటాక్ట్ అవుతున్నారండి? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారిని. ఏమండి మరి డాక్యుమెంట్ రాసింది సబ్ రిజిస్టర్ గారు కదా, ఆయన అడగాలి కదా. సో మెయిన్ థింగ్ ఇక్కడ ఏంటంటే రెవెన్యూ నందు రెవెన్యూ రికార్డ్ నందు మన యొక్క ఇంటి స్థలం కానీ సేని స్థలం కానీ రికార్డ్ అయ్యి ఉండాలన్నమాట అండి. మీకు ఒక మ్యాప్ చూపిస్తున్నాను చూడండి. ఈ మ్యాప్లో చూడండి, ఇదంతా కూడా ఆబాది ఏరియా. ఈ ఆబాది ఏరియా అంతా కూడా ఒక మ్యాప్ కింద ఉంటుందండి, జస్ట్ గీతలా ఉంటాయి. బట్ సేల్ అలా కాకుండా ఏముంటాయండి, ఒక ఎఫ్ఎంబి ఉండి వాటి హద్దులు కొలతలు వాటి మీద డిపెండ్ అయ్యి అనమాట అండి. అంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇళ్ళ స్థలాలకి ఎటువంటి ఒక ఇదే ఎఫ్ఎంబి ఇలాంటిది లేదు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారండి, ఒక పీపీఎం ప్రాపర్టీ పార్సల్ అంటే ప్రతి ఇంటికి కూడా ఒక ప్రాపర్టీ పార్సల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మీది రెవెన్యూ రికార్డ్ నందు నమోదు అవుతుంది, అదొక రీజను. ప్లస్ ఇలా నమోదైనటువంటి మ్యాప్ మీద కొలతలు అవి ఓల్డ్ ఓల్డ్ పాత రోజుల్లో ఏముండేయండి, ఓన్లీ ఆ కొలతలు మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాటిని రోవర్తో పాయింట్లు తీసుకుంటే అవి జియో కోఆర్డినేట్స్ మీకు మ్యాప్లో చూపిస్తాను చూడండి. ఆ జియో కోఆర్డినేట్స్ జియో కోఆర్డినేట్స్ ఈ విధంగా ఉండటం జరుగుతాయి అన్నమాట అండి. మీరు ఎక్కడ ఎక్కడి నుంచి చూసినా ఎక్కడి నుంచి ఆ ఈ ఉన్నటువంటి పాయింట్స్ని మనం స్టేక్ చేసుకున్నా మన పొజిషన్ అనేది ఎప్పటికీ కూడా అలా శాటిలైట్ లింక్ అయ్యి మారకుండా ఉండడం జరుగుతుందన్నమాట అండి. సో ఇలా డబల్ రిజిస్ట్రేషన్ అవ్వడం కానివ్వండి, అలాగే తప్పుడు రిజిస్ట్రేషన్ అవ అవ్వడం కానివ్వండి, ఇలాంటి చాలా వరకు ఈ సర్వే వల్ల తగ్గడం కూడా జరుగుతుందన్నమాట అండి. ఇవే కాకుండా ఇంకా చాలా బెనిఫిట్స్ అనేవి ఉండడం కూడా జరిగినాయి అనమాట అండి. సో ఇలా ఎవరైతే గ్రామ కంఠంలో ఇల్లుండి చాలా చాలా రోజుల నుంచి పన్ను కట్టి వారికి ఏ విధమైన డాక్యుమెంటు లేకుండా దాని మీద ఎటువంటి డిస్ప్యూటు గట్టా లేకుండా ఉంటే మీకు ఫైనల్ ppmకార్డు అనేది రావడం జరుగుతుందన్నమాట అండి. దానికి సంబంధించి ఆల్రెడీ మన లాస్ట్ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగిందనమాట అండి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే SWLA అయినా సరే, అంటే కొన్ని అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో అనేది మనం ఏం చేయలేమండి, అది దాని మీద అయితే పీపీఎం గీయరు. బట్ ఈ ఏ అయితే ఉన్నాయో ఎస్డబ్ల్యూఎల్ఏలు ఏ అయితే ఉన్నాయో వాటిలో మాత్రం మనకి ప్రాపర్టీ పార్సిల్ కార్డు ఇవ్వకపోయినా మన పేరు మన మన డేటా అనేది తీసుకుని మనల్ని ఫైనల్ ఫైనల్ ఆర్ఓఆర్లో మన పేరు అనేది నమోదు చేయడం మాత్రం కంపల్సరీ చేస్తారనమాట అండి. కాబట్టి విధిగా మీ దగ్గర ఏదైనా ఒక పట్టా ఉంటే పట్టా కానీ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చి మీ పేరు అనేది నమోదు చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి మీరు మీరు ఏదైనా ఒకవేళ పర్చేజ్ చేసిన ఎస్డబ్ల్యూఎల్ఏకి సంబంధించి దానికి పర్చేజ్ చేసిన కొన్నా కానీ మీ దగ్గర ఉన్న డాక్యుమెంటు, అలాగే మీ పట్టా, మీ వారసత్వంగా వచ్చిన పట్టా ఇవన్నీ కూడా సిద్ధంగా చేసుకుని ఎవరైతే ఈ సర్వే టీమ్స్ ఉన్నాయో వాళ్ళకనేది మీరు ఇవ్వండి. సో చాలామంది ఎలా అడుగుతున్నారనమాట అండి, మా విలేజ్ ఎప్పుడు జరుగుతుంది ఏంటని చెప్పి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామం కూడా జరుగుతుందన్నమాట అండి. నేను మీకు ఒక ఇక్కడ పీపీటీ ఒకటి చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇలా పదమూడు వేల గ్రామాల్లో మొత్తం ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్లో, ఎవ్రీ గ్రామంలో ఈ సర్వే అనేది జరుగుతుందన్నమాట అండి. కొంచెం టైం పడుతుంది. ప్రస్తుతానికి రీసర్వే కంప్లీట్ అయిన గ్రామాల్లో ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో ఆల్రెడీ జరిగి జరిగిందండి. కొన్ని గ్రామాల్లో పేజీల wise page one, page two, page three ఇలా పేజీల కింద జరగడం జరుగుతుందన్నమాట అండి. సో ప్రతి విలేజ్ కూడా ఈ సర్వే అనేది జరుగుతుందన్నమాట అండి. సో ఇదనమాట అండి స్వామిత్వకి సంబంధించి. ఇలాంటి ఏవైనా సరే స్వామిత్వకి సంబంధించి కానీ ఏదన్నా సరే ఏ మంచి అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట అండి. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.